మేనిఫెస్టో అంటే నేను ఇది చేస్తానన్న హామీ. పెళ్లిలో కూడా హామీలు ఇస్తారు, ఆ తర్వాత అటు ఇటు కొన్ని మారుతుంటాయి. కానీ పెళ్ళనే జీవితకాలం కూడా ఖచ్చితంగా అమ్మాయిని చూసుకోవాల్సిన బాధ్యత అబ్బాయిదే, అబ్బాయికి సంబంధించినటువంటి తోడు అమ్మాయిదే. కాబట్టి అదొక హామీ పత్రం. మేనిఫెస్టో కూడా ఓ తాళిబొట్టు లాంటిది అనాలి. తాళిని ఎగతాళి చేసే రోజులు కాబట్టి మేనిఫెస్టో అనేటటువంటిది శాంతం ఆన్లైన్లో నుంచినే తీసివేయబడింది తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఈ మాట అనగానే జగన్ సూట్ కేసు పంపిస్తాడు. కానీ పాయింట్ ఏంటంటే, ఇదిగో ఆ తొలగించబడ్డ మేనిఫెస్టోని ఇప్పుడు ఒకసారి చూస్తే ఇన్ని పేజీలు ఉంది దాదాపుగా. ప్రింట్అవుట్ తీపిచ్చే దేనికైనా మంచిది, ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ చూడాలంటే చాలా కష్టం అని చెప్పేసి. ఇందులో చూస్తే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశం, ముఖ్యమైన అంశాలు.